ये काई को खा रहे हैं ऐसा? ये क्या खाना है जी? हाँ, आपको इधर अनाथ आश्रम में रखते ना, आप ऐसा क्यों कर रहे हैं? हाँ नहीं, आपको अच्छा खाना देते ना, ये क्यों खा रहे हैं आप? क्या नाम है आपका? मुजाहिद. आपको अच्छा खाना देता ना, क्यों ऐसा ये खाना खा रहा है आप? हाँ, वाटर बॉटल लेना ना बेटे। आपको अच्छा खाना देते हैं, आप ऐसा टेंशन ना करो मुजाहिद. चलो अनाथ आश्रम को जाएंगे. मुजाहिद उठो, ये खाना अच्छा नहीं है जी, ये थोड़ा पानी पियो, ये लो, थोड़ा पियो, थोड़ा पियो, ये लो, थोड़ा पियो ना, मैं खाने तक इधर बैठता हूँ, आप टेंशन ना करो. हाँ, ये पानी पियो थोड़ा, आप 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 ही पी लो, हेलो हेलो हेलो, आप ही पी लो पी लो. సో చూశారు కదా, బాలాపూర్ చౌరస్తా ఇది. ఒక పందుల మధ్యన కుక్కల మధ్యన ఒక మనిషి జీవనం గడుపుతూ ఉన్నాడంటే ఎంతో బాధాకరం. ఇలాంటి పరిస్థితి, ఇలాంటి జీవితాలు మన సమాజంలో చాలా వరకు ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఆకలి, మనం తిని కడుపు నిండా తిని మిగిలిన తర్వాత పడేస్తుంటాం. ఫంక్షన్ హాళ్ళల్లో మంచి మంచి ఫంక్షన్లు చేసుకుంటూ ఎక్కువైన తర్వాత పడేస్తుంటాం. ఒక్కసారి చూడండి, తన ఆకలి కింద పడేసినటువంటి మెతుకుల్ని తింటా ఉంది. దానికి రుచి పచి ఎదగదు ఆకలి. చూశారు కదా, ఇక్కడే మన పక్కనే కుక్క ఉంది. ఆ కుక్కల మధ్యన పందుల మధ్యన తన కూడా మరి ఆ కుక్కకు ఆకలి తీర్చాలని ఒక సంకల్పంతో అప్పుడప్పుడు దానికి కూడా వేసుకుంటూ తన ఆకలిని తీరుస్తూ ఉన్నాడు. సమాజం ఎటుపోతూ ఉంది? ఇలాంటి వాళ్ళు ఎలా, ఎవరు చూడాలా, ఎవరు పట్టించుకోవాలా, ఏ దేవుడు రావాలా, ఎవరు వచ్చి కాపాడాలా వీళ్ళని? వీళ్ళ జీవితం ఇక్కడేనా? పట్టించుకునే నాదుడు లేడా? సో సమాజం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి. సో మీ కుటుంబ సభ్యులు కూడా ఈ రకంగా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు చాలామంది. సో బయటికి మాత్రం వెళ్ళనివ్వకండి. మీ కుటుంబ సభ్యుల్ని సరిగ్గా చూసుకుంటే ఇలాంటి వాళ్ళు రోడ్ల మీదకి రారు. సో దయచేసి ఇలాంటి వాళ్ళని అనాథలు చేయకండి, దిక్కుమొక్కు వాళ్ళని చేయకండి. ఈ కుక్కల మధ్యన, ఈ పందుల మధ్యన మరి జీవితం గడిపే విధంగా మరి వీళ్ళ జీవితాలు చాలా ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి దయచేసి మన కుటుంబ సభ్యుల్ని మంచిగా చూసుకోవాలి. సో మన వాళ్ళని కాపాడుకోవాలి. సో ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలి. సో దయచేసి ఇలాంటి వాళ్ళని కాపాడుకోండి. సో ఇతన్ని మనం తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేద్దాం. పానీ పియో ఆప్ తోడా, హలో ఆపి పీలో ఆపి పీలో.
సో మనకైతే స్పందిస్తున్నాడు. సో ఆ స్పందన చాలు, మన దేవుని దయ వల్ల మనం చెప్పినటువంటి మాటలు వింటే చాలు. చాలామంది కొడతా ఉంటారు, తిడతా ఉంటారు, అటాక్ చేస్తుంటారు. అయినా కూడా మొక్కవోని ధైర్యంతో ఖచ్చితంగా వాళ్ళని కాపాడాలి, కాపాడిన తర్వాత వాళ్ళ ఇంటికి పంపించాలి, అదో ఒక లక్ష్యంగా ఎంచుకున్నాము. సో ఇతని గురించి చాలామంది కాల్ చేసిరు మనకి. సో మొత్తం మీద అతను తీసుకెళ్ళడానికి అయితే మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఏ నక్కో జీ, ఖరాబ్ హో గయా, ఖరాబ్ హో గయా ముజాహిద్. ये मट्टी है, मट्टी है, मट्टी है वो. ये खाओ, ये खाओ, ये फेंक दो जी, जरा फेंक दो, खराब हो गया. ये मट्टी है जी, मट्टी है ना वो, कहीं को. ये लो पानी पियो, मैं अच्छा खाना देता हूँ, चलो. मट्टी है वो, मट्टी है. ये लो, हाथ धो लो, हाथ धो लो, हाथ धो लो, हाथ धो लो, ये लो, ये लो, थोड़ा पानी पियो, पानी पियो, ये लो पानी पियो, हाथ धो लो, आप हाथ धो लो.
अरे अरे नको भाई.
वो हाथ, वो हाथ भी ले लो, नहीं गंदा हो जाता है जी, पकड़ो, ले लो. आपको अच्छा खाना देते हैं, आप ऐसा क्यों कर रहे हैं? बैठो गाड़ी में, बैठो बैठो बैठो. రోడ్డు మీద పడేసినటువంటి పదార్థం తినుకుంటూ మనకు దొరికినటువంటి ముజాహిద్ సో మంచి ఫుడ్ ఇస్తానని చెప్పంగానే నాతో పాటు వచ్చేసిండు. సో ఆయనకి ముందుగా అయితే మనం ఆకలి తీర్చుదాము. అక్కడ పడేసినది కూడా తింటా ఉన్నాడు. ఆకలి ఆకలికి రుచి పచి ఎరగదంటారు. సో అతన్ని మనం తీస్తుంటే బలవంతంగా కూడా ఒప్పుకోలేదు. మొత్తం మీద ఆయనని కొంచెం తిన్న తర్వాత పడేసిన. సో మొత్తం మీద ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క దివ్యక్షేత్రం ఫుడ్ అయితే అతనికి మనం తినిపించబోతా ఉన్నాం. ఆకరు ఆకరా బస్ देखो अच्छा है अभी.